హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను మెంతం కూర చికెన్ కర్రీ ఎలా చేయాలో మీ అందరికీ చూపిస్తాను. ఫస్ట్ నేను ఇక్కడ కేజీ చికెన్ తీసుకున్నాను. కేజీ చికెన్లోకి పసుపు, కారం, సాల్ట్ అది మన ఒక టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి. నెక్స్ట్ ఇవన్నీ వేసేసాక అందులోకి కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని బాగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకు ముందే మ్యాగ్నేట్ చేసుకోవాలంటే ఎప్పుడైనా చికెన్ అయినా మటన్ అయినా కొద్దిగా ఇలా మ్యాగ్నేట్ చేయడం వల్ల రెగ్యులర్గా వచ్చే టేస్ట్ కన్నా కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్ వస్తుంది. సో అందుకే ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ కొత్తగా ఉంటుంది. ఫస్ట్ ఇలా మ్యాగ్నేట్ చేసుకొని అది పక్కకు పెట్టేసుకుందాం ఒక 10 మినిట్స్ పాటు. నెక్స్ట్ ఒక బాండి పెట్టుకొని అందులో సరిపోయేంత ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేగాక దాంట్లో జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ అవి కొద్దిగా లైట్గా బ్రౌనిష్ వచ్చాక అందులోకి మెంతం కూర వేసుకుందాం. మెంతం కూర వేయడం వల్ల చికెన్కి ఒక మంచి ఫ్లేవర్, టేస్ట్ అనేది వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, కంపల్సరీ ఈ చికెన్ కర్రీకి ఫిదా అయిపోతారు అందరూ. కొంచెం ఇది వేగాక అందులోకి మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు చికెన్ వేసాక ఇంకేం వేసే అవసరం లేదు, లైక్ పసుపు, కారం అట్లాంటివి, ఎందుకంటే ఆల్రెడీ వేసాం కాబట్టి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ క్లోజ్ చేసేద్దాం. 5 మినిట్స్ తర్వాత చూస్తే ఆల్మోస్ట్ 50% కుక్ అయిపోయింది. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా ఉంది మన చికెన్. ఇంకొకసారి మూత పెట్టేసి 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. చూసారు కదండి, కలర్ఫుల్గా మంచి థిక్గా ఎంత బాగా కనిపిస్తుంది. ఒక 2 మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసి తీసేసాక మన చికెన్ మొత్తం కుక్ అయిపోయింది. సో లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసి కలుపుకుంటే మన చికెన్ కర్రీ రెడీ. చూడండి ఎంత కలర్ఫుల్గా, మంచి ఫ్లేవర్, థిక్గా ఎంత బాగుంది. పర్ఫెక్ట్ స్ట్రక్చర్ వచ్చేసింది మన చికెన్ కర్రీకి. కంపల్సరీ ఇలా ట్రై చేయండి. ఎప్పుడు నార్మల్ చికెన్ కన్నా ఇలా కొద్దిగా ట్రై చేస్తే కొంచెం రిఫ్రెష్మెంట్గా ఉంటుంది, ఎప్పుడు రొటీన్గా తినకుండా. Thanks for watching my videos. Please subscribe my channel.